Hello friends, welcome to my channel. మరి మనం ఎదురు చూస్తున్నటువంటి అమ్మవారి పండుగలో నవరాత్రులు మనకి ముందుగానే వస్తాయి. మరి పండగ వచ్చే ముందు వచ్చినటువంటి ఈ నవరాత్రులు అమ్మవారికి మనం పూజా విధానం చేసుకుంటాం. మరి మనం అమ్మవారికి పూజ చేసుకోవాలి అంటే ముందుగా మనం ఒక దేవుడి గది అయితే శుభ్రం చేసుకొని అమ్మవారికి మంచిగా అలంకరణ చేసుకొని పూజా విధానాన్ని స్టార్ట్ చేస్తాం. మరి నేనైతే అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా మాల వేసేదాన్ని, అమ్మవారి దుర్గా అమ్మవారి మాల. మరి ఐదు సంవత్సరాలు నేను మాల వేయడంతో ఇకపై మాల వేయలేదు. సో అమ్మవారికి నవరాత్రులు ఎప్పుడూ నేను చేయలేదు. ఎందుకంటే దుర్గా అమ్మవారి పండగ రోజు నవరాత్రులకి నా ప అమ్మవారి పండగ రోజు నేను మాల ధరించడం చేస్తాను కాబట్టి ముందుగా మళ్ళీ నవరాత్రులు చేస్తే ప్రతిరోజు తలకు స్నానం చేయాలి, మళ్ళీ ఇప్పుడు చేయాలి అప్పుడు చేయాలి అంటూ ఆ విధంగా నేను ఆలోచించి ఏ రోజు నవరాత్రులు చేయకుండా ఏకంగా అమ్మవారి పండగ రోజే మాలధారణ చేసేదాన్ని. మరి ఇప్పుడు ఆ మాలధారణ అనేది లేదు కాబట్టి నవరాత్రులు చేద్దామని నిర్ణయం తీసుకున్నాను. మరి ఆ నవరాత్రులు నేను ఈ రోజైతే నాది మొదటి వారం అండి. అమ్మవారికి పూలతో అలంకరించి అమ్మవారి పటాన్ని అయితే శుభ్రం చేసుకొని దేవుడి గది అంతా శుభ్రం అంతా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అమ్మవారికి గంధం బొట్లు, పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. అలాగే చిన్న వినాయకుడిని కూడా చేసుకొని అక్కడ అమ్మవారి ముందు పళ్ళెం దగ్గర పెట్టుకున్నాను. మనం అఖండ జ్యోతి అనేది వెలిగించేటప్పుడు చాలా నిష్ఠత కలిగి ఉండాలండి. ఎందుకంటే అఖండ జ్యోతి అనేది చాలా పవిత్రమైనది. అందులో అమ్మవారిని ఆహ్వానించుకుంటాం. ఈ తొమ్మిది రోజులు కూడా నిష్టగా చేసుకుంటాం. మరి ఆ అఖండ జ్యోతి యొక్క వివరంగా తెలుసుకునే చెయ్యండి, తెలియకపోతే చెయ్యొద్దు. మరి నేనైతే అఖండ జ్యోతిని వెలిగించాను. అమ్మవారికి పూజా విధానం అంతా కూడా నీట్గా అక్కడ సర్దుకొని చేసుకున్నాను. మన ఇంట్లో ఒకవేళ అఖండ జ్యోతి వెలిగించాలి, పెట్టాలి అనే ఉద్దేశం కలిగి ఉంటే ఖచ్చితంగా అది చాలా నిష్టగా శ్రద్ధతో చేయాలి. ఎటువంటి తప్పు లేకుండా తెలుసుకొని చేసుకోవాలి. అఖండ జ్యోతి ఇంట్లో ఉండేటప్పుడు శుభ్రంగా పగలు రాత్రి ఖచ్చితంగా స్నానం చేసి అమ్మవారికి పూజని చేయాలి. అలాగే నివేదన అమ్మవారికి ఉపారం అన్నంతో బియ్యంతో చేసినటువంటి రైస్తో ఏదో ఒక ఉపారాన్ని అమ్మవారికి అయితే చూపించుకోవాలి ప్రతిరోజు కూడా. మరి నేనైతే నేను మాలధారణ చేసేటప్పుడు నాకు ఎలాగ అలవాటు కాబట్టి అమ్మవారికి నేను చేయడం జరిగిందండి. ఇది నాకు ప్రతి సంవత్సరం కూడా నాకు అలవాటైన పనే. ఇది అఖండ జ్యోతి అనేది ఇంత ఇలా మట్టి ప్రమిదతో చేసి పెట్టి అమ్మవారికి చూపిస్తాము. నిత్య దీప ఆరాధన కూడా నా ఇంట్లో ఎప్పుడూ ఉంటుందండి. అది పైన చిన్న దీనిలో పెట్టాను నేను, కిందన అమ్మవారిని పెట్టుకున్నాను. మరి స్వామివారి వినాయక స్వామికి అయితే పూజా విధానం అయిపోయిన తర్వాత అమ్మవారికి కూడా పూజ అష్టోత్తరాలు ఈరోజు పువ్వులతో అమ్మవారికి అష్టోత్తరం చేశాను. మరి తొమ్మిది రోజులు మనకి గడువు ఉంది కాబట్టి అమ్మవారి యొక్క అవతారాన్ని బట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజా విధానం చేయవచ్చు, ఓపిక సహనం ఉన్నవాళ్ళు. సాధారణంగా కొంతమందికి అంతగా వాళ్ళు తొమ్మిది రోజులు సంబంధించినటువంటి చేయకపోవచ్చు. మనకి వీలైనంత వరకు మన దగ్గర ఏది ఉంటే దాంతో చేయొచ్చండి. అమ్మవారు ఏమీ అనుకో అలా ఏమీ చెయ్య అలా కోపం పడడం అలాంటివి ఉండవండి. మీకు ఎంతవరకు తోచితే అంతవరకు మీరు నీట్గా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. మరి నేనైతే ఈ చామంతి పువ్వులతో చేశాను. తర్వాత కుంకుమార్చన కూడా నేను చేసుకుంటాను. ప్రతిరోజు కూడా అమ్మవారికి పువ్వులతో చేసుకోవాలి, చాలా మంచిది. మరి నాకైతే అమ్మవారికి పూజ విధానం ఖడ్గమాల అంతా చదివాను అమ్మవారికి. మరి ఉపారం కూడా నేను పెరుగన్నం పెట్టబోతున్నాను అమ్మవారికి. సో పూజ అయితే చక్కగా చేసి అమ్మవారికి ఎలా ఉందమ్మా అని అడుగుతున్నాను. పూజ నచ్చిందా తల్లి అని. అమ్మవారు చాలా సంతోషించారు, అనుగ్రహించారు తల్లి నన్ను. ఇంకా నేనైతే ఆ పూజ చేసేటప్పుడే నాకు అయితే మధ్యలోనే ఆ తల్లి రావడం కూడా జరిగింది. కాసేపు వీడియో ఆపిన తర్వాత మళ్ళీ నేను ప్రారంభించడం జరిగింది. మరి ఆ తల్లి అయితే వచ్చి నాకు బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చింది. మరి నవరాత్రులు మీరందరూ కూడా జరుపుకోండి ఎంతో మంచిగా.
మరి ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి దేవి పూజ అయితే నవరాత్రుల్లో చేయడం జరిగింది.
ఆ తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. మరి చివరిగా ఆ తల్లికి ఎంతో ఇష్టమైనటువంటి ధూపదీప నైవేద్యాలతో పాటు అదిగోండి పైన దీపాలు ఎప్పుడు వెలుగుతూనే ఉంటాయి.
ఈ పైన కూడా ఇప్పుడు చిన్న దీపాలు వెలుగుంటాయి. సో కిందన అమ్మవారిని పెట్టుకున్నాను.
ఇప్పుడు నేను పెట్టింది అఖండ దీపం. ఈ అఖండ దీపం అంటే ఏంటి, వాటికి వీటికి తేడా ఏంటి అంటే అఖండ దీపం అనేది ఆరకుండా చూసుకోవాలండి.
నా పూజ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నార్మల్గా నిత్య దీప ఆరాధన అనేది దీపాలు రోజు మనం కొండెక్కగానే మళ్ళీ రోజు పెడుతూ ఉంటాము.
బాయ్. గుడ్ నైట్. జై దుర్గా. స్వరూపం చూపు.
మరి అఖండ దీపం అనేది ఆరకుండా చూసుకోవటమే దాని యొక్క ప్రత్యేకత. మరి చివరిగా అమ్మవారికి ఇష్టమైనటువంటి ధూపాన్ని కూడా వేశాను.